హలో అండి, అందరికీ నమస్కారం. ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు ప్రేమలత అండి. ప్రేమలత గారి వయసు వచ్చేసి 32 ఇయర్స్ ఉంటారు. వెయిట్ వచ్చేసి 55 కేజెస్ ఉంటారు. హైట్ వచ్చేసి 5.6 ఉంటారండి. కలర్ వచ్చేసి చామన ఛాయలో చూడడానికి చక్కగా ఉంటారండి. ప్రేమలత గారు కాకినాడలో ఉంటానని చెప్పారండి. తనకి ఇంకా మ్యారేజ్ కాలేదంట. తను లేటుగా మ్యారేజ్ చేసుకోవాలని అనుకున్నారంట. తను డబ్బు సంపాదించిన తర్వాతే మ్యారేజ్ చేసుకోవాలని నిర్ణయించుకున్నాను అంటూ తెలియజేస్తూ ఉన్నారండి. అందుకే లేటుగా మ్యారేజ్ చేసుకుంటున్నాను అని చెప్తూ ఉన్నారు. తనకి ఎలాంటి డబ్బు కొరత లేదని చెప్తున్నారు. తను ఓన్గా బిజినెస్ చేస్తారంట. బిజినెస్ పరంగా తను నెలకి ₹1,00,000 వరకు సంపాదిస్తాను అని చెప్తూ ఉన్నారండి. తన తల్లిదండ్రులు కూడా తనకి చాలా వరకు మ్యాచెస్ చూశారంట. కానీ తనకి ఎక్కడ నచ్చడం లేదు అని చెప్తూ ఉన్నారండి. తన స్నేహితురాలు మ్యాట్రిమోనీ ఛానల్ గురించి తెలియజేయడం వలన తను మ్యాట్రిమోనీని సంప్రదించారంట. మ్యాట్రిమోనీ ఛానల్లో ఉన్న వీడియోలన్నీ కూడా ప్రతిరోజు చూస్తూ ఉండేవారని చెప్తూ ఉన్నారు. అందుకే తనకి జీవితకాలం తోడుండే ఒక మంచి భాగస్వామిని మీ మ్యాట్రిమోనీ ఛానల్ ద్వారా మాకు చూపించండి అంటూ మా ఛానల్కి మెయిల్ చేశారండి. తనను చేసుకునే అబ్బాయికి 80 లక్షల వరకు కట్నం కూడా ఇస్తాను అంటున్నారు. తనకి ఎలాంటి క్యాస్ట్ ఫీలింగ్ లేదని చెప్తున్నారు. అబ్బాయి ఎలా ఉన్నా కూడా పర్వాలేదని చెప్తూ ఉన్నారండి. కానీ తనని ప్రేమగా చూసుకుంటే చాలని మాత్రమే కోరుతున్నారు. కాబట్టి దయచేసి ఈ వీడియోని చూసిన వారు, మొదటి మ్యారేజ్ కోసం ఎదురు చూసేవారు ఎవరైనా మంచి అబ్బాయి ఉన్నట్లయితే వెంటనే వీడియోని సెండ్ చేయగలరని కోరుతూ ఉన్నారు. మరెన్నో మంచి మంచి మ్యాచెస్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.